Hello everyone, welcome to our channel Thanya2Guide. So డిఎస్సికి సంబంధించిన ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి దాదాపు 28,000 వరకు ఆబ్జెక్షన్స్ అయితే రేజ్ చేసిండ్రు. ఇక సెప్టెంబర్ 2లోగా డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అయితే రిలీజ్ చేస్తామనేసి తెలియజేసిండ్రు. అలాగే పాఠశాల విద్యాశాఖ ప్రాథమిక కీని వెల్లడించి అభ్యంతరాలను స్వీకరించి ఒక ఫైనల్గా ఒక జనరల్ ర్యాంక్ లిస్ట్ని అయితే విడుదల చేస్తారనేసి తెలియజేశారు. సెప్టెంబర్ 2 నాటికల్లా ఇస్తామనేసి చెప్పిండ్రు. కాకపోతే అప్పటి వరకు ఒకవేళ జరగలేదు అంటే ఇంకో 2 రోజులు ఆలస్యం కూడా కావచ్చు అనేసి తెలియజేశారు. అయితే దీంట్లో ఏంటంటే 1:3 రేషియోలో మెరిట్ జాబితాను అయితే విడుదల చేస్తారనేసి తెలియజేసిండ్రు. డిఈఓలను ధృవపత్రాల పరిశీలన అంటే ఎవరైతే డిస్టిక్ వైజ్ ఉంటారో డిస్టిక్ వైజ్ మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న వారు సెప్టెంబర్ 2 వరకు జాతీయ అంతర్జాతీయ క్రీడలలో పాల్గొన్న ఆధారాలతో సంబంధించి అప్లోడ్ చేయాలి. ఇట్లా అప్లోడ్ చేస్తే మరి మేబీ స్పోర్ట్స్ కోటా కింద జాబ్ కన్సిడరేషన్ అయితే ఉంటుంది కదా, దానికి సంబంధించిన ప్రాసెస్ చేయడం కోసం అనుకుంటాను. ఇక ఇప్పుడు డిఎస్సిలో రాని వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక డిఎస్సి పడుతుంది అనేసి చెప్పిండ్రు కదా, దానికోసం అయితే ప్రిపేర్ అవ్వండి. దానికి సంబంధించి టెక్స్ట్ బుక్స్ అంటే ఎస్సీఏ వాళ్ళకైతే mathematics 1 to 10th text book సరిపోతుంది. 1 అని ఎందుకు చెప్తున్నా అంటే బేసిక్స్ చాలా వరకు ఎక్కువ ప్రాబ్లమ్స్ చేస్తూ ఉంటే సింపుల్ క్యాలిక్యులేషన్స్ కానివ్వండి ఇంకేదైనా బేసిక్స్ కోసం అని 1st to 10th అని చెప్తున్నాను. లేదు అంటే 3rd to 10th వరకు అయితే సరిపోతుంది. ఇంకా అడ్వాన్స్ కావాలంటే intermediate first year second year చదువుకున్నా కూడా సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ రేషన్ కార్డ్కి సంబంధించి. సో ఇంకొక ప్రజాపాలనకి సంబంధించిన కార్యక్రమం చేస్తారనేసి చెప్పిండ్రు. అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఆరోగ్య కార్డులు అయితే ఇస్తామనేసి చెప్పిండ్రు. సెప్టెంబర్ 17 నుంచి ప్రజాపాలన 10 రోజుల పాటు వివరాల సేకరణ, ఆరోగ్యశ్రీ సిఎంఆర్ఎఫ్కి సంబంధించి ప్రామాణికంగా ఈ ఆరోగ్య కార్డులు అయితే తీసుకుంటున్నారనేసి తెలియజేశారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే ఆ చర్యలు తప్పవు. డెంగీ నివారణకు సంబంధించి చర్యలు అయితే తీసుకోవాలనేసి ఇప్పటికీ హాస్పిటల్ యాజమాన్యానికి అయితే తెలియజేశారు. యాక్చువల్గా ఇంతకుముందుకు ప్రజాపాలన చేపట్టినప్పుడు కూడా చాలామందికి కార్డులు అయితే అందలేదు. బట్ ఈసారి సరిగ్గా ఇది ఏదైతే సర్వే ఉంటుందో అది చేసి చాలామంది అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు అయితే ఇస్తే బాగుంటుంది. ఇప్పటికే చాలా డిలే అయింది. అండ్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ప్రజాపాలన స్కీమ్ అయితే డెఫినెట్లీ ఉంటుంది అనేసి కూడా మనకి ఇంతమందికి ఒకసారి చెప్పాను అనమాట. నెక్స్ట్ గోషామహల్లోని ఉస్మానియా ఆసుపత్రి 32 ఎకరాల్లో భవనం అయితే నిర్మిస్తాము. వచ్చే ఏడాదిలోపు 17 నర్సింగ్ కాలేజీలకు భవనాలు. అండ్ అలాగే స్పీడ్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహానికి ఇవాళ భూమి పూజ అయితే చేయడం జరుగుతుంది.